ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈ రోజుటి కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం నిన్నటి క్లాస్ వరకు బంధం ఎలా ఏర్పడుతుంది అని ఆరు రకాల బంధాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు బంధం నుంచి ఎలా విముక్తి పొందాలి, ఎలా ఏర్పడుతుందో తెలుసుకున్నాం. మరి అట్లాగే ఉండొద్దు కదా, వాటి నుంచి ఎలా విముక్తి చెందాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, బంధం ఉన్న వాళ్లకు ముక్తి కావాలి కదా, దానికోసమే మానవుడు మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటున్నాడు. మరి బంధాలు ఉన్నవాడు ఎవరు అంటే జీవుడు. ఆ బంధాలను వదిలేసిన వాడే యోగి. ఈ భూమిపైన సాధన చేసి ఈ ప్రపంచమంతా మిథ్య అంటే నశించిపోయేది, ఆత్మే సత్యముని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు జనాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ఏది అంటించుకోకుండా ఉంటాడు, ముక్త స్థితిలో ఉంటాడు. అందుకనే ఆ ముక్తి కావాలి అని ఆ సాధకుడికి ఉంటుంది. ముక్తి అంటే ఇక్కడ విముక్తి కావాలి. దేని నుంచి విముక్తి కావాలి అంటే మనకున్న దుఃఖం నుంచి, మనకున్న కష్టం నుంచి, మనకున్న బాధ నుంచి మనం విముక్తి పడాలి. చూడండి, ప్రపంచం వైపు తిరిగి ఉన్నటువంటి మనస్సు ఏం చేస్తుంది? బంధాలను ఏర్పరచుకుంటుంది, అంతే కదా. ప్రపంచం వైపు తిరిగి ఉన్న మనసు బంధాలను ఏర్పరచుకుంటుంది. మరి వాడి జీవితం అంతా కూడా ఏదో ఒకటి కావాలనే కోరికతోనే ఉంటాడు. మరి ఎప్పుడైతే ఏదో ఒకటి కావాలనే కోరిక ఎప్పుడైతే ఉంటుందో ఇక వాడికి సుఖం లేదు, వాడి జీవితంలో సుఖం ఉండదు. ఆ సుఖం లేని వాడి జీవితంలో ఆ లోపల ఆత్మ చెబుతున్నటువంటి ఆ అంతర్మదనం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు వాడి జీవితంలోకి ఒక గురువు ప్రవేశ ప్రవేశింపబడతాడు. ఎప్పుడైతే గురువు ప్ర ప్రవేశిస్తాడో గురువు చెప్తాడు, నీ యొక్క సమస్త దుఃఖానికి మూల కారణం ఈ ప్రపంచంతో బంధాలు ఏర్పరచుకోవడం. నువ్వు చూసిన ప్రతిదాంతో బంధం ఏర్పరచుకుంటున్నావు. ఏర్పరచుకోవడం వల్లనే నీకు దుఃఖం కలుగుతుంది. ఎందుకంటే ఈ మనసు వాటితో బందీ అవుతుంది. ఆ బందీ కావడం వల్లనే నీకు దుఃఖం వస్తుంది అని ఎప్పుడైతే గురువు దగ్గర ఆ జ్ఞానాన్ని పొందుకుంటాడో అప్పుడు ఈ మనస్సుకు ఏమీ అంటించుకోకుండా జీవించగలగాలి. తెలుసుకున్నది ముఖ్యం కాదు, దాన్ని ఆచరణలో పెట్టుకోవాలి. మరి ఇక్కడ మనసుకు ఎలా ఉంటే బంధం ఏర్పడుతుంది, ఈ బంధం నుంచి ఎలా విముక్తి చెందాలి అనేది గురువు దగ్గర మనం నేర్చుకుంటాం. నేర్చుకున్నాక ఆ బంధాలను మనం చెప్పుకున్నామే, కోరిక, బాధ, ఆమోదము, నిరాకారము, సంతోషము, విచారం, ఆరు రకాల బంధాల గురించి మనం తెలుసుకున్నాం. ఎన్ని బంధాలు ఉన్నాయో కదా. మామూలుగా బంధం అంటే భార్యాభర్తలము, అన్నా చెల్లెల బంధము, అక్కా చెల్లెల బంధము, తల్లి కూతుళ్ళ బంధమే అనుకున్నాం. కానీ ఇన్ని రకాల బంధాలు ఉన్నాయి. మరి వాటన్నిటి నుంచి మనం ఎలా విముక్తి చెందాలి, ఎలా బయటపడాలి? ఎందుకంటే ఈ మనస్సు ఈ ప్రపంచంలో కనిపిస్తున్న ప్రతి దాన్ని స్వీకరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మనసు స్వీకరిస్తుందో ఆ సూక్ష్మంగా మనసులో ఎక్కడో ఉంటుంది. ఆ మనసు స్వీకరించడం వల్ల ఆ స్థూలంగా అంటే చిన్నగా ఉన్నది అది పెద్దగా అవుతుంది మనం చూసే ప్రతి సంఘటన. కానీ అలా మనం దాన్ని చిన్నదాన్ని పెద్దగా చేయకుండా వదిలేయగలగాలి. వదిలేయగలిగితే మనం అప్పుడు బంధ విముక్తులం అవుతాం. నువ్వు బంధ విముక్తి కాకుండా ఉంటే మళ్ళీ మళ్ళీ దాని మీదే నీ మనసు ఉంటే దాన్ని తలుచుకుంటావు. తలుచుకోవడం వల్ల ఏమవుతుంది? బంధం అవుతుంది. ఇక్కడ బంధం ఏర్పరచుకుంటే ఏమవుతుంది? మళ్ళీ ఆ బంధం ఏర్పరచుకుంటు ఎలా ఉండాలి, బంధం ఏర్పరచుకోకుండా ఎలా ఉండాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందుకే అష్టావక్రుడు ఏం చెప్తాడంటే విషయాలను విషంలా త్యజించాలి. అంటే ఆ విషయాలను చూడండి, విషమంట తీసుకుంటే ఒకటేసారి చంపేస్తుంది, అక్కడ అయిపోతుంది. ఈ విషయాలు ఉన్నాయి చూడండి, అవి మళ్ళీ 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 మనల్ని చంపుతుంటాయి. ఎందుకంటే ఈ మనస్సు పదే పదే వాటినే గుర్తు చేస్తుంది. కాబట్టి మనం విషయాలను వదిలేసేయాలి, స్వీకరించకుండా ఉండాలి. ఉంటే అప్పుడు నీవు ఇక్కడ ఈ ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు మనకు ఈ బంధాలు ఏర్పడకుండా ఉంటాయి. అందుకే ఇక్కడ ఏం చేయాలి మనం?
ఈ బంధాలలో ఇరుక్కోకుండా వాటిని, ఆ విషయాలను విషంలా భావించి వదిలేయాలంటే ఏం చేయాలంటే మనలో మొట్టమొదట క్షమ, తర్వాత దయ, తర్వాత నిజాయితీ, తర్వాత నిత్య సంతృప్తి. ఈ నాలుగు ఇంటి గురించి మనం మన జీవితంలో ఆచరణలో పెట్టుకోగలగాలి. అప్పుడే మనం ఈ బంధాల నుంచి విడుదల అవుతాం. అయితే ఇక్కడ ఫస్ట్ మొట్టమొదట బంధాల నుంచి విముక్తి పొందాలంటే మనం ఏం తెలుసుకున్నాం? నాలుగు చెప్పుకున్నాం. నాలుగింటిలో మొట్టమొదటిది క్షమ. క్షమ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఈ క్షమ ఎవరిని క్షమించాలి అని మనం ప్రశ్న వేసుకుంటే నిన్ను ద్వేషించే ప్రతి ఒక్కరిని, తర్వాత నిన్ను బాధ పెట్టిన ప్రతి ఒక్కరిని, శత్రువుని కూడా నీవు క్షమించగలిగే గుణం నీకు ఉండాలి. అంటే ఇక్కడ నిన్ను ఎవరు ఏమన్నా దాన్ని మనసులోకి తీసుకోకుండా ఉండగలగాలి. ఉండగలుగుతామా మనం? ఎవరైనా మనం తిట్టినప్పుడు నన్నెలా తిట్టావు అంటాం. కానీ మనల్ని తిట్టినప్పుడు దాన్ని మన మనసులోకి తీసుకోకుండా బాధపడకుండా ఉండగలం. ఎందుకంటే వాడికి సత్యం తెలియదు. ఎవరు? నిన్ను తిట్టిన వానికి సత్యం తెలియదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో వాడికి తెలియదు. మనం ఎలాంటి వాళ్ళం, మనం ధ్యానులము, వాడికి ఆ సంగతి తెలియదు. మనం ఆత్మస్థితిలో ఉన్న సంగతి కూడా ఎదుటి వ్యక్తికి తెలియదు. మనం ఆత్మ ఉన్నతికి పాటు పడుతున్నామనే సంగతి కూడా ఎదుటి వ్యక్తికి తెలియదు. తెలియక వాడు ఏం చేస్తున్నాడు? నిన్ను ద్వేషిస్తున్నాడు. అక్కడ మనం చెప్పుకోవాలి, వాడు ఆత్మస్థితి ఎంతో వాడు అంతే. మనం ధ్యాన మార్గంలోకి వచ్చాము, సత్య మార్గంలోకి వచ్చాము, ఆత్మలో ఆత్మలు మనం తెలుసుకున్నాం, మనమే భగవంతులమని తెలుసుకున్నాం. భగవంతుడు అన్నప్పుడు ఇక్కడ ఎవరైనా మనం తిట్టారు, తిట్టినప్పుడు ఎవరు తిట్టారు? లోపలున్న నన్ను తిట్టలేదు వాడు, తిట్టలేడు కూడా. లోపలున్న నన్ను తిడితే వాణ్ణి వాడు తిట్టుకున్నాడు కదా. ఇక్కడ ఈ కనిపించే శరీరాన్ని తిట్టాడు వాడు. కాబట్టి మనం దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ప్రాపంచిక స్థితిలో ఉన్నప్పుడు ఉన్నవాడు ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు సృష్టిలో అందరూ ఆత్మస్వరూపులే అని ఎవరైతే తెలుసుకుంటారో అప్పుడు వాడు ఇంకెవరిని తిట్టడు.
వాడు వాడు అంటే ప్రాపంచికంలో ఉన్న వ్యక్తి ఈ ఆధ్యాత్మికంలోకి రానంత వరకు నువ్వు నేను వేర్వేరు అనుకుంటా, అంతే కదా. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాతనే అందరము ఒకే ఒకే ఆత్మలం, ఒకే వాళ్ళము అనే విషయం ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి నీవేం చేయాలి? నిన్ను తిట్టిన వాణ్ణి, నిన్ను విమర్శించిన వాణ్ణి, నిన్ను హింసించిన వాణ్ణి క్షమించగలిగే శక్తి నీకు ఉండాలి. ఆ క్షమాగుణం నీకు రావాలి. ఆ క్షమాగుణం నీకు ఉంటే నీలో ఎంతో సహనం వస్తుంది. ఆ సహనం ఉంటే కానీ నీవు ఎదుటి వాళ్ళను క్షమించలేవు. అందుకే మనకు పత్రిగారు చెప్తారు ఏమని? సహనమే ప్రగతి అంటారు. పత్రిగారు చెప్పిన మాటలు చాలా చాలా గుర్తు చేసుకోవాలి. ఆ సహనం ఉంటే వాడు ఎంత తిట్టినా నీవు ఓర్చుకోగలుగుతావు. ఆ ఓర్చుకు ఓర్పు అనే గుణం నీలో ఉంటే నీవు క్షమిస్తున్నట్టే. కానీ ఇది ఎవరికైనా సరే చాలా చాలా కష్టమైన, ప్రాపంచికంలో జీవించే వాళ్ళకు చాలా కష్టం అనుకోండి. ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన వాళ్ళకు కూడా కష్టతరమైనటువంటి పని. ఎంతో సహనం ఉంటేనే ఈ మనస్సు ఓర్చుకోగలుగుతుంది. ఈ మనసు ఎప్పుడైతే ఓర్చుకుంటుందో ఈ నోటికి పని చెప్పదు, అంతే కదా. మనసు ఓర్చుకుంటుంది అనుకోండి, ఓర్చుకోలేదు, ఓర్చుకోకుంటే నోటి నుంచి మాట వస్తుంది. అదే మనసు ఓర్చుకున్నది అనుకోండి, ఈ నోటికి ఏ పని ఉండదు, సాక్షిభూత తత్వ స్థితిలో ఇలా చూస్తుంది. అందుకే ఇక్కడ నిన్ను ఎవరైనా ఏమైనా అన్నప్పుడు, నిన్ను ఎవరు దూషించినా విమర్శించినా ఏదైనా సరే మాట్లాడకుండా అక్కడి నుంచి నువ్వు మౌనంగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎదుటంగా ఉంటే మాటకు మాట మాట్లాడతాం. అందుకే బుద్ధుడు చెప్తాడు ఏమని? తిట్టుకు తోబుట్టువును పుట్టించొద్దు అని. ఎందుకంటే నువ్వు ఒక మాట అంటే నేను ఒక మాట అంటా, అంటే అక్కడ ఏమవుతుంది? మాట మాట పెరుగుతుంది, అది పెద్దగా అవుతుంది. అందుకే తిట్టుకు తోబుట్టువును పుట్టించొద్దు, ఎప్పుడు పుట్టించొద్దు, ఇది పరమసత్యము అని చెప్పి బుద్ధుడు చెప్తారు. అంతే, ఆయన చెప్పే ప్రతి మాట మన జీవితంలో మనం ఆచరిస్తే మన జీవితం ఎంతో గొప్పగా ఉంటుంది. అందుకే దీన్ని, ఇలాంటి దాన్ని ఏమంటారు? బుద్ధుడు తథాగతుడు అంటారు. అంటే తథాగతుడు అంటే తన తనని తాను విచారణ చేసుకుని ఆచరణలో ఎవరైతే పెడతారో వాళ్ళను తథాగతుడు అంటారు. ఇదంతా బుద్ధుడు మనకు విచారణ చేసే చెప్పాడు.
తిట్టుకు తోబుట్టును పుట్టించొద్దు, విచారణ చేసుకోవాలి, తిట్టకుండా ఉండడమే సహనము అని చెప్తున్నారు. ఆ సహన గుణం ఎప్పుడైతే నీవు నీలో ఉంటుందో అప్పుడు నీవు క్షమించినట్టే అని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ దయ. దయ ఎవరిపైన ఉండాలి? మన క్రింది జంతువులపైన, మన క్రింది వాళ్ళపైన మనకు ఈ దయాగుణం ఉండాలి. సృష్టిలో మానవుడు ఒక్కడే అతి శక్తివంతమైన జీవి, మిగతా అవన్నీ శక్తిహీనమైన జీవులే. అందుకే అందరూ మాంసాహారాన్ని తీసుకుంటున్నారు, ఎందుకంటే అవి మేము తినడానికే పుట్టాయి, వాటి మీద దయ లేదు, మేము తినడానికే పుట్టాయి, మేము తినకుంటే అవి పెరిగిపోతాయి అని వాటి మీద కరుణ లేకుండా పూర్తిగా కఠినమైన హృదయంలో ఉండడం వల్ల వాళ్ళు వాటిని ఎంతో క్రూరంగా చంపి తింటున్నారు. మరి అలా హింస చేసినటువంటి ఆ మానవునికి మనసులో శాంతి ఉంటుందా? శాంతి ఉండదు. ఆ లోపల ఆత్మ ఎంతగానో క్షోభిస్తుంది. ఆ దుఃఖంతో బాధతో విలవిలలాడిపోతుంటారు. అందుకే చూడండి, కొంతమంది డిప్రెషన్ డిప్రెషన్ అని చెప్తుంటారు. ఎందుకు డిప్రెషన్ వస్తుంది అంటే తన కింది జంతువులు అనుకోండి, మానవులను అనుకోండి, వాళ్ళని హింసించి తను ఎప్పుడైతే సుఖంగా ఉండాలనుకుంటాడో ఆ మనోవేదన భరించలేక అక్కడ ఆడు ఆ డిప్రెషన్కి లోనవుతాడు. ఎందుకంటే ప్రకృతి ఊ ఊరుకోదు, వాడు చేసే హింసలకు ప్రకృతి ఊరుకోదు. అనుకుంటాం మనల్ని ఎవరు చూస్తారు అని, కానీ ఆ ప్రకృతి మనల్ని అనుక్షణం చూస్తూనే ఉంటుంది. ఆ ఆత్మ ఎప్పుడూ వాళ్ళను వదిలిపెట్టదు. అందుకే మనం ఆ క్రింది జీవులపైన దయ చూపించాలి. ఎప్పుడైతే నువ్వు నీ క్రింది వాళ్ళపై, క్రింది జంతువులపై దయ చూపిస్తావో అప్పుడు నీవు సంతోషంగా ఉంటావు. మరి నెక్స్ట్ నిజాయితీ. నిజాయితీ ఎట్లా ఉండాలి అంటే ఆ ఎవరినైనా సమానంగా చూడాలి. అంటే చూడండి, ఈ నిజాయితీ కనుక మనలో లోపిస్తే ఇంకా మన ఆత్మకు క్షోభ తప్పదు. చూడండి, మనం భార్య పైన, భర్త పైన, ఆ పిల్లల పైన మమకారంతో మనం ఏం చేస్తాం? మన పిల్లలకు భార్య భర్తకు లేదా భార్యకు సంతోష పెట్టాలని, వాళ్ళకు అడిగింది ఇవ్వాలని చెప్పేసి ఎవరిదైనా సరే ఆ మమకారంతో అన్యాయంగా తీసుకుని వీళ్ళను సంతోష పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అది ఎప్పుడూ చెయ్యొద్దు. అలా చేయడం వల్ల మన ఆత్మ క్షోభిస్తుంది. మరి ఈ సాధనలోకి వచ్చిన వాడు ఎప్పుడూ నిజాయితీగా బ్రతకడం నేర్చుకో.
సాధనలోనికి రాని వాడి సంగతి మనం చెప్పనే వద్దు. కానీ ఈ సత్య మార్గంలో ప్రవేశించిన వాడు మాత్రం ఎవరిది అన్యాయంగా తీసుకోవద్దు. నీ భార్యను, భర్తను, పిల్లలని సంతోషింపచేయడానికి అన్యాయంగా ఎవరిది తీసుకోవద్దు. ఎందుకంటే ఆ ప్రకృతి ఎప్పుడు గమనిస్తుందనే విషయం నీవు మరచిపోవద్దు. నిజాయితీని కోల్పోతే ఇక్కడ తప్పించుకోవచ్చు, కానీ ఆ పైలోకంలో నీవు అసలు తప్పించుకోలేవు. అది నీవు గమనించాలి. అందుకే ఎప్పుడు నిజాయితీగా బ్రతకాలి. దీన్నే పతంజలి మహర్షి ఏం చెప్తాడు? అస్థేయము, అపరిగ్రహము అని చెప్తాడు. ఇవి రెండు సాధకుల్లో ఉండాలి. ఈ నిజాయితీ ఎప్పుడైతే లోపిస్తుందో వాడు సాధన చేసినా కూడా క్రింది స్థాయికి వెళ్ళిపోతాడు. అంతే కదా. సాధన చేస్తున్నామంటే గొప్ప మార్గంలో ఉన్నట్లే, కానీ నీకు గురువు చెప్పిన ప్రతి దాన్ని ఆచరించాలి. ఆచరిస్తే అప్పుడు నీకు ఇంకా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నిత్య సంతృప్తి. ఇక్కడ అంటే ప్రతిరోజు దొరికిన వాటితో మనం తృప్తిగా జీవించగలగాలి. మనం గురువు దగ్గర తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాము, ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తున్నాం. మరి నిత్య సంతృప్తిలో లేకపోతే మనం ఏంటట్లు బంధంలో ఉన్నట్టే. బంధంలో ఉంటే వేదన, వేదనలో ఉన్నట్టే, అంతే కదా. బంధంలో ఉన్నప్పుడు ఏమవుతుంది మనకు? దుఃఖము, బాధ కలుగుతుంది. ఇవి రెండు ఉన్నప్పుడు ఇంకైపోయి ఇంకక్కడనే ఇరుక్కుపోతాం. ఎందుకంటే గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలను బట్టి నీవు ఈరోజు ఈ జీవితం, ఈ జన్మ ఇలా ఉంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నాకు లేదు అని ఎప్పుడు మనం బాధపడవద్దు. గతంలో నేను ఎంత చేశానో ఈ జన్మలో ఇప్పుడు నాకు అంతే ఉంది. అంతకు మించి నువ్వు కోరుకుంటే నీకు లభించదు. నీ అర్హతను బట్టి నీకు లభిస్తుంది. నీకెంత ప్రాప్తమో అంతే లభిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఉన్నదాంతో తృప్తిగా జీవించాలి. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక జీవితంలో మాత్రం తృప్తి పడవద్దు. ఇంత జ్ఞానం వచ్చింది, ఇన్ని గంటల సాధన చేశాను అని ఎప్పుడు నీవు ఆధ్యాత్మికంగా తృప్తి పడవద్దు. కానీ ప్రాపంచికంగా మాత్రం ఉన్నదాంతో తృప్తి పడాలి. ఇక్కడ నువ్వు ఆశపడే కొద్దీ బంధంలో ఇరుక్కుంటావు. చాలామంది అంటారు, తప్పేముంది, సంపాదిస్తాం మంచిగా. ఇంకేమంటారు, ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నారు అందరూ, ఏంటంటే సొసైటీకి మేము డబ్బులు ఇవ్వచ్చు కదా, అన్యాయంగా సంపాదించైనా సరే, ఇది ఎందుకంటే ఫ్రీ నేర్పించేది కదా అని అంటారు. అలా కాదు, నువ్వు కష్టపడి న్యాయంగా సంపాదించు. నీ దగ్గర పది రూపాయలు ఉన్నాయి, దాంట్లో ఒక్క రూపాయి ఇవ్వు, అది న్యాయంగా ఉండాలి, న్యాయమైన సంపాదనే ఉండాలి. అంతేకాని అన్యాయంగా సంపాదించి హింసించి నువ్వు ఇతరులకు దానం చేయాల్సిన అవసరం లేదు. అందుకే మలయాళ స్వామి వారు చెప్తుంటారు, ఆధ్యాత్మిక జీవితంలో నీ క్రింది వారిని చూసి నీవు తృప్తికరమైన జీవితం జీవించాలి. చెప్తారు ఏంటి, ఆ సైకిల్ నడిపేవాడు నడిచేవాడిని చూసి సంతోషపడాలంట. స్కూటర్ నడిపేవాడు కారున్న వాడిని చూసి బాధపడొద్దంట. సైకిల్ నడిపేవాడిని చూసి సంతోషపడాలంట. మరి కారున్నవాడు ఫ్లైట్లో పోయటం చూసి బాధపడొద్దంట. స్కూటర్ ఉన్నవాడిని స్కూటర్పై ప్రయాణం చేస్తుంటాడు చూడండి, వాడికంటే నేను కారులో పోతున్నాను కదా అని బాధ సంతోషపడాలంట. కాలున్నవాడు వీటన్నిటిని చూసి ఈర్ష్యపడొద్దంట. నాకు భగవంతుడు నడవడానికి కాళ్ళు ఇచ్చిండు అని సంతోషపడాలంట. చూడండి, అన్నీ ఉన్నాయి, సైకిల్ ఉంది, స్కూటర్ ఉంది, కారు ఉంది, ఫ్లైట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాళ్ళు లేకుంటే ఏం లాభం? ఎన్ని ఉన్నా నీకు డ్రైవింగ్ చేయనీకి రాదు, అవునా? కాబట్టి ఏది ఉంటే దానితోనే తృప్తి పడాలి, లేని దానికోసం నీవు ప్రాకులాడొద్దు అని మనకెవరు చెప్తున్నారో మలయాళ స్వామి వారు చెప్తున్నారు. ఇవన్నీ సాధన చేస్తే నువ్వు నిత్యము సంతృప్తిగా జీవిస్తావు. సాధన కూడా చక్కగా కుదురుతుంది. ఎందుకు? ఉన్నదాంతో తృప్తిగా జీవిస్తే. లేని దానికోసం ప్రాకులాడితే నీకు సాధన కూడా కుదరదు. ఇంకెప్పుడు మనసు ఇది లేకపాయే అది లేకపాయే అనే ఉంటుంది. సాధన ఉన్నవాడు ఎప్పుడూ తృప్తిగా జీవిస్తాడు. ఎందుకంటే ఆ భగవంతుడు నాకు ఇచ్చింది ప్రసాదం, ప్రసాదంగా భావించి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రసాదం కూడా మనం ఒక్కరం తింటామా? పది మందికి పంచుతాం. అలా పంచగలగాలి. అలా ఎప్పుడైతే ఆ ప్రసాదాన్ని పంచడానికి ప్రయత్నం చేస్తావో నీకు ఇంకా పెంచబడుతుంది.
ప్రసాదాన్ని పంచుతావు, పదార్థాన్ని నీవు తింటావు కదా. ఆ విషయం కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అది నిత్య ప్రసాదంలాగా మనం భావించాలి. అప్పుడే ఈ బంధాలలో ఎక్కడ ఇరుక్కోకుండా ఉండగలుగుతావు. ఇంకా కోరికపై ఆ బంధం, కోరిక బంధంపై పెంచుకుంటే నీకు ఇక్కడ ధ్యానానికి అడ్డంకి అవుతుంది. అంచేత ఏది వచ్చినా నీవు తృప్తిగా జీవించాలి. ఇక్కడ ఆధ్యాత్మిక జీవితం మనం ఎంత సాధన చేసినా, ఎంత జ్ఞానం పొందినా తృప్తి ఉండకుండా మనం ఇంకా ఇంకా ఉన్నతంగా ఎదగాలి, ఈ జ్ఞానాన్ని ఇంకా సంపాదించాలి అనేది ఆ విషయం మాత్రం మనం మర్చిపోవద్దు. కాబట్టి ఇక్కడ మనం ఏంటి గుర్తుపెట్టుకోవాలి? అత్యంత గొప్ప సాధకులం కావాలి అంటే మనలో క్షమ ఉండాలి, దయ ఉండాలి, నిజాయితీ ఉండాలి, నిత్య సంతృప్తి ఉండాలి. ఈ నాలుగింటిని కనుక మనం పాటిస్తే భూమి మీద ఉండగానే ముక్త స్థితిలో జీవిస్తాం. ముక్త స్థితిలో ఉంటే ఇంకా దుఃఖాల నుంచి, ఆ బాధల నుంచి, కష్టాల నుంచి నీవు విముక్తి పొందుతావు. ఈ విముక్తి పొందినప్పుడే నీవు ముక్త స్థితిలో జీవించగలుగుతావు. ఎప్పుడో చని అందరు ఏమనుకుంటారు, మోక్షం అంటే చనిపోయాక వచ్చేది మోక్షం అనుకుంటారు. కానీ మనం జీవించి ఉన్నప్పుడే దుఃఖం లేకుండా జీవించడమే ముక్త స్థితి. ఇలా మనం జీవించగలిగితే ఆ బంధంలో నుంచి విముక్తి చెందుతాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.